భూలోక కైలాసంగా పిలువబడుతున్నటువంటి దేవాలయము. మైలాపురే కైలాసము, కైలాసమే మైలాపూరు ఆలయపు వాయువ్య భాగమందు ఈ ఫలకమును అమర్చారు. కపాలీశ్వర ఆలయము చెన్నై నగరం యొక్క గంభీరమైన మతపరమైన ప్రదేశాలలో ఒకటి. చెన్నైలోని మైలాపూర్ ప్రాంతంలో గంభీరంగా ఏర్పాటు చేయబడిన ప్రసిద్ధ కపాలీశ్వర ఆలయము. ఆలయంలోని శివలింగము స్వయంభూలింగం అని చెబుతారు. అంటే అది స్వయంభూ ప్రతిరూపం. ఈ పవిత్ర స్థలంలో 4 వేదాలు పూజించబడుతున్నందున ఈ ఆలయాన్ని వేదపురి అని కూడా పిలుస్తారు. శుక్రాచార్య ఋషి తన కంటి చూపును తిరిగి పొందటానికి ఈ ప్రదేశంలో శివునికి ప్రార్థనలు చేసినందున ఈ మతపరమైనటువంటి ప్రదేశానికి ఇవ్వబడినటువంటి మరొక పేరు శుక్రపురి. కపాలీశ్వరర్ అనే పదం కపాలం అంటే తల మరియు ఈశ్వరర్ అంటే శివుడు అని రెండు పదాల కలయిక. అమ్మవారి పేరు కర్పకాంబాల్. మైలాపూర్ అను ప్రాంతము తిరుమయిలై అనియు కపాలీశ్వరము అనియును పిలువబడుచున్నది. కపాలీశ్వరుడి యొక్క కోవెల భారతదేశ తమిళనాడు రాష్ట్ర రాజధాని అయినటువంటి చెన్నైలోని మైలాపూర్లో ఉంది. ఇచట పార్వతీదేవి నెమలి రూపంలో శివుని గురించి ఘోర తపస్సు చేసిందని, అందువలన ఈ ప్రాంతానికి మైలాపూర్ లేక తిరుమయిలై అను పేరు వచ్చెననియు చెబుతారు. తమిళ భాష యందు మయిల్ అనినా నెమలి అని అర్థము. ఇచట ఈశ్వరునకు అమ్మవారికిని వేర్వేరు సన్నిధులు కలవు. ఇవియే కాక పరివారమూర్తులైనటువంటి వినాయకుడికిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికిని కూడా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి సన్నిధులు కలవు. ఈ ఆలయాన్ని తమిళనాడున 8వ శతాబ్దమున పరిపాలించినటువంటి పల్లవులు నిర్మించారని చెబుతారు. అయితే ఈ ఆలయము పోర్చుగీస్ వారి యొక్క దండయాత్రల పాలైనట్లు, ఆలయ జీర్ణోద్ధరణ జరిగినట్లు కూడా తెలుస్తుంది. ఈ దేవాలయం యొక్క అద్భుతమైనటువంటి శిల్పకళ ప్రతి సందర్శకుణ్ణి ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వారు 37 మీటర్ల ఎత్తైన టవర్ లేదా గోపురం ద్వారా పవిత్ర మందిరంలోనికి ప్రవేశిస్తారు. తూర్పు మరియు పడమరలలోని గోపురాలు అనేక అందమైన పౌరాణిక బొమ్మలతో అలంకరించబడి ఉంటాయి. ఆలయాన్ని సందర్శించే యాత్రికులు కర్పగాంబాల్ రూపంలో కనిపించే శివుని భార్య పార్వతీదేవిని కూడా పూజిస్తారు. దేవత కర్పగాంబాల్ ముందు సింహం చిత్రం ఉంటుంది. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద పూజ్యమైనటువంటి సన్యాసి జ్ఞాన సంబంధర్ విగ్రహాన్ని చూడవచ్చు. 63 మంది శైవ సాధువులు లేదా నయనార్ల కాంస్య శిల్పాలు ఇక్కడ ఉన్నటువంటి ఇతర ముఖ్యమైనటువంటి దృశ్యాలు. సెయింట్ సంబందర్ మరియు సెయింట్ అప్పర్ అనే ప్రసిద్ధ శైవ సాధువుల యొక్క తేవారం శ్లోకాలలో ఈ ఆలయం యొక్క ప్రస్తావనను పొందింది.
చెన్నైలోని పురాతన చెట్లలో ఒకటిగా భావించేటువంటి పవిత్రమైన పున్నై చెట్టు కూడా ఇందులో ఉంది. నాదన వినాయకుడిగా లేదా నృత్యం చేసే వినాయకుడిగా దర్శనమిచ్చే గణేష్ విగ్రహాలు మరియు సింగరవేలన్గా దర్శనమిచ్చే మురుగ విగ్రహాలు ఆలయ అందాన్ని మరింత పెంచుతాయి. ఈ ఆలయాన్ని సందర్శించడానికి చెన్నై నుండి బస్టాండుకు సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో, మదురై విమానాశ్రయం సుమారుగా 16 కిలోమీటర్ల దూరంలో, చెన్నై రైల్వే స్టేషను సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అన్ని రకాల రవాణా సౌకర్యాలతో ఈ ఆలయాన్ని దర్శించడానికి వీలుగా ఉంటుంది. అద్భుతమైన చిత్రకళ రూపాలతో భూలోక కైలాసంగా పిలువబడే మైలాపూర్ కపాలేశ్వర ఆలయాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించాలి. ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రలు కావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.